రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రంజిత్ రెడ్డి. మాది విలేజ్ వచ్చి కోమల్ల, మండలం వచ్చి రణత్పల్లి, ఇప్పుడు న్యూ డిస్టిక్ జనగాం. ఇప్పుడు మేము డిగ్రీ వరకు చదువుకున్నామండి. ఆ తర్వాత ఇప్పుడు మేము పత్తి, కంది, మొక్కజొన్న, మెయిన్గానైతే వరి ఎక్కువ పండిస్తాము. మేము వరి వచ్చేసి మాకు 15 ఎకరాలు ఉన్నదండి. మిగతాయి అది 10, అది 10, అది 10 ఉన్నదండి. మొత్తం మాకు 30 ఎకరాలు ఉన్నదండి. ఈ మెయిన్ వరి మిషన్, రాలో మిషన్ మేము యూట్యూబ్లో చూసినాం. ఫస్ట్ యూట్యూబ్లో చూసి మేము దాని దగ్గర పోయి తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మేము గత 5 సంవత్సరాల కింద నాటు మిషన్ తీసుకున్నాం. అంటే దాదాపు 10 కార్లు, సంవత్సరానికి 2 పంటలు పండుతాము. 10 కార్ల నుంచి వెళ్ళి రాలో మిషన్తో మేము నాటేస్తున్నాము. మాకు అంత ముందుకు ఈ నారు పోసిన టైంకు కూలోళ్ళు రాకపోవడం వలన అది ముదిరిపోయి పంట దిగుబడి చాలా తక్కువ వచ్చేది. ఇప్పుడు మేము ఈ రాలో మిషన్ తీసుకున్న కాంచెలి మేము దాదాపు వానాకాలం అయితే 15 రోజుల నుంచి వెళ్ళి 18 రోజులు, 20 రోజుల లోపు నాట వేయడం వలన అధిక పిలకలు వచ్చి ఎక్కువ దిగుబడి వస్తుంది. మనం నాట వేసిన దానికంటే మనకు మిషన్ దాంతో దాదాపు ఒక 4 క్వింటాల వరకు దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు <clears throat> కూలి వాళ్ళు మనకు గెట్ల పొంటి మాత్రమే మనకు ఏమంటే చిక్క చేస్తారు. లోపల పోయినాక కూలోళ్ళు కొంచెం దాదాపు సాళ్ళ టైప్గా దూరం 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 దూరము వేసుకుంటూ వస్తారు. ఆ కూలోళ్ళు వేసింది ఏంటంటే నాటు పెద్దగా ఉండి మనకు చిక్కగా పడుతుంది. మనకు నాటేసే మిషన్ ఏంటంటే నారు చిన్నగా ఉండి కొద్దిగా పలసగా అవుతుంది. కానీ కర్రలు దానికి దీనికి డిఫరెంట్ చూసుకుంటే మనము గజానికి చూసుకుంటే దాదాపు గజాన్ లెక్క చూసుకుంటే మిషన్కి దాదాపు 24 పడితే మన కూలోళ్ళు వేసిన దాంతో ఒక 16 నుంచి 14 వరకే పడతాయి. ఒక గజము తేడాతోనే ఒక 10 కర్రలు ఎక్కువనే మిషన్తోనే పడతాయి. మళ్ళీ దీనికి ఏంటంటే మనకు మిషన్తోనే వేయడం వలన మనకు సూర్యరశ్మి, మళ్ళీ తర్వాత వర్షాకాలం వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి మనకు ఆరానికి ఇది లైన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ గాలి వెలుతురు అనేది బాగా పడుతుంది. ఇంకొకటి మెయిన్ మనకు వచ్చేసి దోమపోటు, వానాకాలం వచ్చేసి దోమపోటు ఉంటుంది. ఈ లైన్స్ ఉండడం వలన గాలితోని మనకు దోమపోటు కొంచెం అధికంగా రాకపోవచ్చు మిషన్తో వేసిన దానికి అది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది గాలికి అనేది కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది, మనకు పడదు. ఈ మనుషులు వేసిందేమో కొంచెం అడ్డం పడుతుంది కానీ ఇది కొంచెం పడదు. మనకు మనుషులతో వేస్తే వాళ్ళు కూలీలు ఏంటంటే కొంచెం పైన పైన పెడితే దానికి కర్ర అడ్డం పడడం వలన కర్ర ఎక్కువ మురిగిపోయే అవకాశాలు ఉంటాయి. మనకు మిషన్తో వేసుకుంటే సమానం, మనకు ఇక్కడ లెవెల్ ఉంటుంది మిషన్కి. ఎంత వేసుకోవాలన్నా లోతు ఎక్కువ వేసుకోవాలన్నా లోతు తక్కువ వేసుకోవాలనుకున్నా కూడా మనకు సెట్టింగ్ ఉంటుంది. ఆ సెట్టింగ్తోని చేసుకోవచ్చు. అట్లాగే మనకు నారు కర్రలు కూడా మనకు మినిమం 5 కర్రల నుంచి 15 కర్రల వరకు, 18 కర్రల వరకు మనకు సెట్టింగ్ ఉంటుంది. అది మనం ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. మళ్ళా తర్వాత ఈ సైడు మనకు కర్రకు కర్రకు దగ్గర పడాలంటే మనకు 4 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు ఉంటుంది, 6 ఇంచులు ఉంటుంది, 8 ఇంచులు లాస్ట్. మనం దగ్గర అంటే దగ్గర పెట్టుకోవచ్చు, దూరం అంటే దూరం పెట్టుకోవచ్చు. మనకు ఈ మిషన్తో పోసుకోవడం వలన మనకు విత్తనాలు కూడా చాలా తక్కువ పడతాయి. మనకు అది ఎకరానికి 30 కిలోలు మా కూలోళ్ళు వేసింది 30 కిలోలు పడితే మనకు మిషన్ వేసింది దాదాపు 15 నుంచి 18 కిలోలు మాత్రమే పడతాయి. దానివల్ల విత్తన ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. ఈ విత్తన ఖర్చుతో సహా మనకు ఈ ఎరువులు అనేది కొంచెము తక్కువ పడుతుంది. ఏంటంటే గాలి వెలుతురు ఉండి కొంచెము దాంట్లో కూడా మనకు ఎరువులలో కూడా మనకు ఖర్చు అనేది తగ్గుతుంది. మళ్ళా తర్వాత ఇది అధిక పిలకలు వస్తాయి కాబట్టి ఏకదాటిగా ఒకటేసారి వస్తాయి మనకు. ఒకటేసారి వచ్చి దిగుబడి కూడా మనుషులు వేసిన దానికి ఇప్పుడు మనుషులు వేస్తే దాదాపు ఒక 20 నుంచి 24 క్వింటలు వస్తే ఇది ఖచ్చితంగా ఎకరానికి 30 క్వింటలు పండుతుంది. దాని వలన ఇప్పుడు మనకు దిగుబడి ఎక్కువ అవకాశం ఉంది. ఇటు మనకు ఖర్చు అనేది చాలా తక్కువ ఉంది రాలో మిషన్ వాళ్ళు వేసేదాన్ని బట్టి.
రెడీ.
ఇప్పుడు మేము అంతకుముందుకు దాదాపు 10 ఎకరాల నాటు, 15 ఎకరాల నాటు కూలీ అప్పుడు కూలీలతో వేస్తే మనకు దాదాపు ఎకరానికి 8,000 చొప్పున 8,000, 6,000, 7,000 వాళ్ళ సిచ్యువేషన్ డిమాండ్ బట్టి వేసేవారు.
సెకండ్ ఆగండి.
అప్పుడు దాదాపు మాకు 15 ఎకరాలకు దాదాపు 1 లక్ష రూపాయల ఖర్చు అనేది వచ్చేది. ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నాము. మిషన్ తీసుకున్న కాంచాలి మనకు ఎకరానికి 200 రూపాయల పెట్రోలు ఖర్చు అవుతుంది. అట్లా చూసుకున్నా కూడా దాదాపు ఒక కూలీ లేబర్ పెట్టుకున్నా కూడా మనము రోజుకు ఒక 3 ఎకరాల వరకు వేసుకోవచ్చు. దాదాపు నాలుగు రోజులలోనే నేను 15 ఎకరాలు వేస్తున్నాను. దానివలన కొంచెము
రెడీ.
మేము రోజుకు దాదాపు 4 నుంచి 5 ఎకరాలు వేస్తాము. మనము ఇక దాన్ని వీలు పట్టుకొని కూడా వేసుకోవచ్చు. దాదాపు మ్యాక్సిమం అయితే 4 నుంచి 5 ఎకరాల వరకు మనం వేస్తాము, నాటు వేస్తాము.
నాటు పడు.
నాటు వేస్తే దాదాపు 1,00,000 నుంచి ఆటో ఖర్చు అదంతా ఒక 1,20,000 నుంచి 1,00,000 నుంచి 1,20,000 ఖర్చు అయ్యేది. ఇప్పుడు రాలో మిషన్తో వేసేయడం వలన మనకు పెట్రోల్ 15 ఎకరాలకు మామూలుగా చెప్పాలంటే ఒక 10,000 పెట్రోలు వేసేవాళ్ళు ఒక
15 రోజుల్లో 3000 రూపాయలు పెట్రోల్ మొత్తం అంతా కలిసి.
వేయడం ఖర్చు దాదాపు ఒక 3,000 రూపాయలు. అంటే 3,000 అంటే ఒక 30 లీటర్ల పెట్రోలు, 3,000 రూపాయలు పెట్రోలు మనుషులు వేసినా కూడా మొత్తము 5 రోజులు వేసినా 6 రోజులు వేసినా కూడా దానికి ఒక 6,000, మొత్తము 10,000 నుంచి 15,000 మధ్యలో మనకు నాటు ఖర్చు అనేది నాకు అయిపోతుంది. 15,000కు మనకు రెండు సంవత్సరాలలో మనకు మిషన్ ఈ రాలో మిషన్ తీసుకున్న కాంచాలి దాదాపు 10 నుంచి 15,000 ఖర్చు వచ్చింది. అంతకుముందుకేమో మనకు 1,00,000 రూపాయలు వచ్చింది. ఇప్పుడు రాలో మిషన్ తీసుకున్న కాంచాలి మనకు 15,000లో అయిపోతుంది.
నాటు.
అంటే దాదాపు అంటే మనము నాటుకు దాదాపు అంటే ఒక 70 నుంచి 80 వేల మధ్యలో మనకు మిగులుతున్నాయి. ఎకరానికి వచ్చేసి కూలోళ్ళకు దీనికి తేడా వస్తే మనకి ఏంటంటే కూలోళ్ళు మనకు దొరకక 30 రోజులకు వలన మనకు దిగుబడి అనేది తక్కువ వస్తుంది. మనకు మిషన్తో తీసుకున్నాం కాబట్టి మనకు ఆన్ టైంలో ఎప్పుడంటే అప్పుడు వేసుకుంటాం కాబట్టి మనకు అధిక 10 నుంచి 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో వేస్తాం కాబట్టి అధిక దిగుబడి వస్తుంది. దాదాపు ఎకరానికి వచ్చేసి 4 క్వింటలు ఎక్కువ వస్తుంది. 15 ఎకరాలు కాబట్టి దాదాపు ఇట్లా చూసుకున్నా కూడా ఎకరాలు ఎంబడి చూసుకున్నా కూడా మాకు 60 నుంచి 80 వేల రూపాయల వరకు మిగులుతున్నాయి. అట్లా మిగులుతున్నాయి, కూలీల ఖర్చు అనేది మిగులుతుంది. మళ్ళా తర్వాత మెయిన్ వానాకాలం అనేది గాలి అంటే మామూలుగా వర్షం పడితే అది మనుషులు వేసింది ఆరకపోయేది. ఇప్పుడు ఈ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఇది తొందరగా 4-5 రోజులల్లో ఆరి మేము పంట కూడా కోస్తున్నాము మిషన్తో. ఒక 10 నుంచి 15 ఎకరాలు ఉన్న వాళ్ళు మనకు రాలో మిషన్ తీసుకోవచ్చు. అట్లే కాకుండా మా కమర్షియల్గా వాడుకోవాలనుకున్నా కూడా దాదాపు సంవత్సరానికి ఒక్కొక్కరు కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు. దానికి ఎకరా రోజుకు మనకు 3 నుంచి 4 ఎకరాలు వేస్తున్నాం కాబట్టి దాదాపు సీజన్ అంటే నెల 15 రోజులు ఉంటుంది. అట్లా కమర్షియల్ కూడా వాడుకుంటా కూడా మిషన్కి వాళ్లకు అధిక అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు మిషన్ పైసలు అనేది ఒక సంవత్సరంలో దాదాపు 2 కార్లకు ఒక సంవత్సరంలో మిషన్ అమౌంట్ అయితే తీరిపోతుంది. నెక్స్ట్ ఒక సంవత్సరం తర్వాత మనకు మిషన్ అనేది మిగిలిపోతుంది. ఎకరానికి మిషన్తో ఇస్తే మేము 3500 తీసుకుంటున్నామండి. మేము కమర్షియల్గా వాడాలంటే ఎకరానికి 3500 మేము తీసుకుంటున్నామండి. మామూలుగా ఇప్పుడు కూలోళ్ళతో వేస్తే దాదాపు 8,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి 3500 దాకా మిగులుతున్నాయండి. మేము ఎకరానికి వచ్చేసి 3500 నుంచి 4000 మధ్యలో మేము ఒక రైతుకు అనేది ఎకరానికి తీసుకుంటున్నాము. అదే ఆ కూలోళ్ళతో వేస్తే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఒక 7,000 నుంచి 8,000 వరకు తీసుకుంటారు. దానికి ఒక రైతుకు అనేది ఒక ఎకరానికి వచ్చేసి 4,000 రూపాయలు సేవ్ అవుతున్నాయి. రాలో మిషన్ వేయడం వలన ఒక 4,000 రూపాయలు అయితే ఒక ఎకరానికి వచ్చేసి రైతుకు లాభం జరుగుతుంది. ఏంటంటే ఒక కరెక్ట్ టైంకి అనేది ఇస్తున్నాం. మెయిన్ మనకు కూలోళ్ళది మెయిన్ కూలోళ్ళది ఎక్కువ అంటే ఇప్పుడు మనకు ఒక ఊళ్ళో ఒక 2000 ఎకరాలు ఉంటుంది. అందరికీ ఒకటేసారి వేయడం అంటే అది సాధ్యం కాని విషయము. మనకు ఇప్పుడు నాటు మిషన్ ఉన్నది కాబట్టి మనం అనుకూలంగా ఎప్పుడంటే అప్పుడు వేసుకుంటాము. దానివల్ల కూడా కొంచెం దిగుబడి అనేది ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కూలోళ్ళు రారు. ఒకవేళ ముదురునారు వేస్తే దిగుబడి తక్కువ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజులలో చూస్తున్నాం మనం ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి, బెంగాల్ నుంచి వెళ్ళి, బీహార్ నుంచి వెళ్ళి వాళ్ళ కూలోళ్ళని తీసుకొస్తాను వేస్తున్నాం. కానీ అది ఎవరు నచ్చుతలేరు. ఫస్ట్ వాళ్ళు ఎంత దూరం వేస్తారు, అది చాలా ప్రాబ్లం అవుతారు. మీరు అందరికీ తెలుసు. వాళ్ళతో ఏంటంటే కూలోళ్ళు దొరుకుతలేరు కాబట్టి ఏంటంటే వెయ్యాలి కాబట్టి దాదాపు 100% వెయ్యాలి తప్పదు అనుకున్న వాళ్ళు వాళ్ళు పల్సా వేసినా కూడా అలాగనే రైతులు అనేది వేయించుకుంటారు. దానివలన దిగుబడి అయితే చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు రాను రాను ఒక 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 దశలో మనం అంత ముందుకు వరి అనేది కూలోళ్ళతో కోసేది.
కోస్తే మనకు దాదాపు ఒక ఎకరానికి వచ్చేసి దాదాపు 10,000 నుంచి 15,000 మొత్తం ఖర్చు వచ్చేది అంత ముందుకు. ఇప్పుడు మిషన్ వచ్చినాక మనం చూస్తున్నాం, అప్పుడు మనకు రేర్గా ఉపడేది మిషన్లు అనేది చాలా తక్కువ ఉండేది. సేమ్ దాని అప్పుడు 15,000 ఖర్చు అయితే మిషన్ కోత ఎంత వస్తుంది, దాదాపు ఒక 2500 నుంచి 3000 ఖర్చు వస్తుంది ఇప్పుడు ఈ వరి కోత మిషన్. సేమ్ దాని లెక్కనే ఎలా ఉన్నాయో అక్కడొకటి ఇక్కడొకటి. ఇప్పుడు మిషన్ అనేది జనానికి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు రాను రాను ఒక రైతుకు ఒక 10 నుంచి 15 ఎకరాలు ఉన్నోళ్ళు దాదాపు ఇంటికి ఒకటి అవుతుంది. అంత ముందుకు రేరుగా ఎక్కడ వరి కోత మిషన్లు చూసినామో, ట్రాక్టర్లు, ఇప్పుడు ట్రాక్టర్లు చూసినాం, ఎక్కడనో ఒక ట్రాక్టర్ ఉండేది. ఇప్పుడు ఇంటికి దాదాపు ఎవరిది వాళ్ళే దున్నుకుంటారు. వాళ్ళ ఇది కూడా అంతే. మనకు ఒక 10 నుంచి 15 ఎకరాలు ఉన్న వాళ్ళు దాదాపు ఇక రాను రాను ఎట్లా అంటే కూలోళ్ళు ఇప్పుడు మా అమ్మ చేస్తుంది వ్యవసాయం, మా భార్య చేయకపోవచ్చు, దాదాపు చెయ్యదు. అంటే ఏ నాటు వేయడమే ఎలానో తెలియట్లేదు. ఇప్పుడు దాని వలన ఇప్పుడు ముందు వాళ్ళకు ఇప్పుడు ఏమున్నది, మిషన్ వచ్చింది, నేను వేసుకుంటాను, దాని వలన కూడా కొద్దిగా ఖర్చు అనేది ఇప్పుడు రాను రాను నాకు తెలిసి అవతరించిపోవచ్చు. కూలోళ్ళు అనేది దొరకరు దాదాపు. ఈ రేపు చూస్తే కూలోళ్ళు అనేది దాదాపు దొరకదు. అందుకే ఈ మిషన్లు అనేది టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరుగున్నప్పుడు దాన్నే వినియోగించుకోవాలి మనం. ఇప్పుడు మనకు ఈ మిషన్తోని మనకు ఒక రోజు 3 నుంచి 4 ఎకరాల వరకు వేయొచ్చు. ఎలా అంటే మామూలుగా ఒక 50 సంవత్సరాల ఆయన కూడా వేసుకోవచ్చు. ఈ మిషన్తో ఏం లేదంటే మనమే దీని మీద బరువు వేస్తాము. మనము బురదలో నడవడం వలన ఏమైతే కొంచెము అలసట వస్తే మనం ఏం చేస్తున్నామంటే దీని మీద మిషన్ వల్లనే కొంచెం లోడ్ వేస్తున్నాం. దానివలన మనిషికి అనేది మనిషికి ఇబ్బంది కాకుండా అలకగా అయిపోతుంది. మనము లేడీస్ కూడా వేసుకోవచ్చు దీనికి. ఒక 18-20 సంవత్సరాలు ఉన్న లేడీస్కి వేసుకోవచ్చు. ఎవరైనా ఒక సింపుల్గా అదే గుంజుకోపోతుంది. మనం ఏంటంటే దీని మీద బరువు వేయడం వల్ల అదే గుంజుకొని పోతుంది మనల్ని. అందుకే మనకు కొద్ది యాస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు మనము రాలో మిషన్తోని మనకు ఎకరానికి వచ్చేసి 200 రూపాయలతోని ఒక ఎకరానికి 200 రూపాయలు ఆ ఎకరానికి వేయొచ్చు. మనకు ఏంటంటే కూలీలు వాళ్ళు ఒక 8,000 రూపాయలు అవుతుంది. రాలో మిషన్ వల్ల తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం పొందాలి. కూలీలతోనైతే మనకు ఆటో తీసుకురావాలి, వాళ్ళను తీసుకురావాలి, తీసుకుపోవాలి. ఇప్పుడు రోడ్డు మీద ఎట్లుందో చూస్తుర్రు మీరు. ప్రమాదం జరిగితే అది రైతు మీదనే పడుతుంది. ఇప్పుడు మనకు ఒక ప్రమాదం ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినా కూడా అది రైతు మీదనే పడుతుంది. దాని గురించి ఇప్పుడు ఒక మిషన్ ఉందనుకో, మనము ఒక్కలే వేసుకోవచ్చు, మనం ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. నాట వేయంగానే ఒక రైతుకు దాదాపు 10 నుంచి 15 ఎకరాలకు ఉంటుంది. అది మ్యాక్సిమం ఒక 5 రోజుల మిషన్ మనం బురదలో దింపితే 5 నుంచి ఒక 6 రోజులనే బురదలు ఉంటుంది మిషన్. నాటేస్తాం, అయిపోతుంది, మనం పక్కకు పెట్టవచ్చు. దానివలన మనకు రోజులు అనేది సేవ్ అయిపోతుంది. కూలీలకు తిరగకుండానైతే మనం సేవ్ అవుతాను, టైం సేవ్ అవుతుంది. నేను ఇప్పుడు మన రైతులకు ఒకటే చెప్పదలుచుకున్నా, దాదాపు 5 నుంచి 10 ఎకరాలు ఉన్నదంటే రాలో మిషన్ తీసుకోర్రి, మంచిగా దిగుబడి పొందండి. మనకు ఒక సంవత్సరానికి 2 కార్లు ఆ డబ్బులు అనేది మనకు మిషన్ పెట్టుబడి మొత్తం క్లోజ్ అయిపోతుంది, తేరుతుంది. ఆ తర్వాత మనము యథావిధిగా ఎప్పుడంటే అప్పుడు మనకు అమౌంట్ కూడా సేవ్ అవుతాయి. ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపం మనది వేసుకుంటే సంవత్సరంన్నర మనది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏంటిది మన ఇది వేరే వాళ్ళకు మనకు కమర్షియల్గా పోవాలంటే మాత్రము ఒకటే సంవత్సరంలో మనకు అమౌంట్ అనేది తీరిపోతాయి. రాలో మిషన్ తీసుకొని గత 5 సంవత్సరాలు అవుతుంది. మాకు ఆయిల్ సర్వీసింగ్ అన్నప్పుడు వాళ్ళు ఒక 2 సంవత్సరాల దాకా వాళ్ళే చేసారు. మన తర్వాత మనకు నేర్పించారు. చేసుకుంటేనేమో చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు ఒక 1 డే నుంచి ఆయిల్ చేంజ్ మొత్తం చేసిపోతారు. అట్లాగే మనకు నాటేస్తుంటే ఏమన్నా రిపేర్ ఏమున్నా దీంట్లో మాత్రం అంత చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి. ఏమున్నా కూడా దాదాపు రాకపోవచ్చు. చిన్న చిన్నవి ఉంటే దాదాపు 90% మనం చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకోకపోతే ఈ రాలో కంపెనీ వాళ్ళకు మనకు నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటే వాళ్ళకి చేస్తే మనకు దాదాపు ఇప్పుడు పొద్దున చేస్తే మన కనీసం మధ్యాహ్నం వరకన్నా వస్తారు, లేకపోతే సాయంత్రం వరకన్నా వచ్చి మన సాల్వ్ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసిపోతారు. గత నాకు 4 సంవత్సరాల నుంచి అయితే నాకు రిపేర్ రాలేదు, ఒకటేసారి వచ్చింది. అది చిన్నది, మామూలుగా చిన్నది, మనకు సాయంత్రం వరకు సెట్ చేసిర్రు, వేసుకున్నాం. మన తెల్లారి నుంచే వేసుకున్నాం అంతే.